Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం 5 మినిట్స్లో అయిపోయే మ్యాగీ లాగా 5 మినిట్స్లో అయిపోయే ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్, పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సైడ్ డిష్గా అయినా బాగుంటుంది, చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే పూరీలోకి చేశాను, మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇది చేయడం కూడా జస్ట్ నిజంగా అంటే 5 మినిట్స్లోనే అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇందులో నేను ఎటువంటి గరం మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా సో 1 ఇయర్ పిల్లల వర్క్ నుంచి పెట్టేటట్టు చేశానంటే ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెడదాము. సో కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేస్తున్నాం కదా, ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. మీకు ఎగ్ ఫ్రై చేసేటప్పుడు అడుగు అంటిపోతుంది కదా, అలా అంటకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ వేసిన వెంటనే సాల్ట్ వేయండి, అప్పుడు అడుగంటదు. నేను ఇక్కడ 2 ఎగ్స్తో ఎగ్ ఫ్రై చేస్తున్నాను. సో ఆ 2 ఎగ్స్కి సరిపడా సాల్ట్ ముందే వేసేసి ఈ 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, స్పైస్ బట్టి మీరు వేసుకోండి. సాల్ట్ అండ్ కారము వేసి దీన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మీడియం హీట్లో పెట్టుకోండి. మీడియం హీట్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. సో సాల్ట్ వేసాం కదా ఆయిల్లోకి, సో అందుకనే అడుగంటదు. ఒకసారి మీకు టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. సో చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం మిక్స్ చేయండి. ఇప్పుడు మీకు అడుగంటినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా ఎగ్ కుక్ అవ్వలేదు. సో చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత అస్సలు అడుగంటలేదు కదా. సో ఈ టిప్ ఫాలో అయితే మీకు కూడా అడుగంటదు. మ్యాక్సిమం ఎక్కువ నాకైతే ఎగ్ పొరటు చేసినప్పుడల్లా అడుగంటుతుంది. సో ఇలా చేయడం వల్ల నాకు అడుగు కూడా అంటడం లేదు. సో ఇలా ఫ్రై చేసుకోండి మీడియం హీట్లో పెట్టి, ఎటువంటి మాయిశ్చర్ లేకుండా. సో చూడండి, ఎటువంటి మాయిశ్చర్ లేకుండా బాగా లైట్ గోల్డ్ కలర్ లాగా ఫ్రై అయిపోయింది ఎగ్. అంటే మన ఎగ్ రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇలా వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగైనా కూడా బాగుంటుంది. అంటే ఒకసారి ట్రై చేయండి. Thank you.